మనం వైరస్ అంటే భయపడతాం, కానీ రానున్న రోజుల్లో ఈ వైరస్సే మన ప్రాణాలను కాపాడుతుందంటే కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా. వివరాల్లోకి వెళ్తే మనం జనరల్గా ఏ కొంచెం జ్వరం వచ్చినా సరే ముందు ఇమీడియట్గా మనం యాంటీబయాటిక్ వేసుకొని రిలీఫ్ పొందుతాం. ఇలా కంటిన్యూషన్గా యాంటీబయాటిక్స్ వాడడం వల్ల లోపల ఉన్నటువంటి మన లోపల ఉన్నటువంటి Bacteria యాంటీబయాటిక్స్ని తట్టుకోవడానికి తన బలాన్ని పెంచుకుంటుంది. పెంచుకొని రోజు రోజుకి దాని బలం పెంచుకోవడం వల్ల ఇవి సూపర్ బగ్స్గా మారిపోతాయి. సో ఈ సూపర్ బగ్స్గా మారిపోయిన తర్వాత చాలామంది పరిస్థితి ఎలా ఉందంటే చిన్నపాటి ఇంజెక్షన్ అంటే చిన్నపాటి ఇన్ఫెక్షన్లు వచ్చినా సరే ప్రాణాలు పోయేంత పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి ఈ సూపర్ బగ్స్కి మన శాస్త్రవేత్తలు ఒక అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ని కనిపెట్టారు. అదే Synthetic Virus. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ప్రయోగంలో ఉంది, కానీ మంచి మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. సో అసలు ఏం ప్రయోగం, ఈ ప్రయోగం ఏంటి, ఈ ఫలితాలు ఏంటి చూద్దాం. ఇప్పుడు శాస్త్రవేత్తలు Synthetic Virus, ఈ సూపర్ బగ్స్ వైరస్ బ్యాక్టీరియాని చంపడానికి Synthetic Virus అని చెప్పి ఒక కొత్త ట్రీట్మెంట్ని కనిపెట్టారు. ఈ కొత్త ట్రీట్మెంట్ వల్ల ఏంటంటే ఈ Synthetic Virus కృత్రిమంగా ల్యాబ్స్లోనే కనిపెట్టారు. ఈ సింథటిక్ వైరస్ని ఏం చేస్తారంటే మన బాడీలోకి పంపిస్తారు. పంపించినాక ఈ Synthetic Virus మన బాడీలో ఉన్నటువంటి మంచి Bacteria జోలికి వెళ్ళవు. ఎక్కడైతే ఈ సూపర్ బగ్స్ ఉన్నాయో ఈ సూపర్ బగ్స్ లోపలికి వెళ్ళి ఈ Synthetic Virus పూర్తిగా విచ్చుకొని ఒక స్మార్ట్ బాంబ్ లాగా పేలిపోతుంది. సో అక్కడ ఈ సూపర్ బగ్ Bacteria ఏదైతే ఉందో పూర్తిగా సమూలంగా బాంబులా పేలిపోయిన తర్వాత నాశనం అయిపోతుంది. సో చాలా చాలా అద్భుతమైనటువంటి ఆవిష్కరణ అయితే మన శాస్త్రవేత్తలు అయితే కనిపెట్టారు. మరి ఇది ఇంకా ప్రస్తుతానికైతే ప్రయోగాత్మకంగానే నడుస్తుంది, కానీ ఇప్పుడు మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. సో రాబోయే రోజుల్లో ఈ సింథటిక్ వైరస్ని ఇప్పుడున్నటువంటి క్యాన్సర్ పేషెంట్లకు కూడా వాడ అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో దీనివల్ల మన సైన్సు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందని చెప్పొచ్చు. సో మరి మీరేమనుకుంటున్నారు దీని గురించి కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.